దాన్ని నేను నమ్మాను, మీరు కూడా నమ్మండి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం చెప్పండి మరొకసారి.
యోహాను సువార్త పదిహేను.
యోహాను సువార్త పదిహేనో అధ్యాయం.
ఆ ప్రవచనం ఎప్పటికీ తప్పిపోదు. ఆ ప్రవచనం ప్రభు చెప్పిన మాట, దానిలో నూరంతలుగా ఫలించాలన్న ఆ ప్రవచనం నమ్మండి. యోహాను సువార్త పదిహేను, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. ఇది ఒక ప్రవచనం దేవుడు చెప్పింది. ఆయన మనలో నిలిచి ఉండాలంటే మనం ఆయన యందు నిలిచి ఉండాలి. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగో ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. అంటే ప్రభులో ఫలించాలని ఆశపడిన వారు చేయొద్దండి. బ్రదర్ సిస్టర్ అందరూ మీరు బహుగా ఫలించాలి అంటే ఈ ప్రవచనం తీసుకోండి. బహుగా ఆర్థికంగా ఫలించాలంటే చేయొద్దండి. ఆత్మీయంగా ఫలించాలంటే, అంటే మీరు బహుగా ఫలించాలనుకుంటే మీ చేతిని చూపించగలరా? అయితే మీరేం చేయాలి? ఈ ప్రవచనాన్ని తీసుకోండి. యేసయ్యలో నిలిచి ఉంటే మీరేం చేస్తారట? ఫలిస్తారు. కాబట్టి ప్రభులో నిలిచి ఉందాం, వాక్యంలో ప్రార్థనలో విశ్వాసం నిలిచి ఉందాం, తప్పక ఫలిస్తాం. మనల్ని ఎవరో నిలబెట్టిన ఫలించబోతున్నావు అన్నక్కర్లేదు.
ఆమేన్.
నీవే కాదు, నీతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా క్రీస్తులో నిలిచి ప్రార్థిస్తూ విశ్వాసంలో ఉంటే ఫలించబోతున్నావు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
దాని తర్వాత మాట తీసుకుందాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. యేసయ్యకి వేరైపోతే నువ్వేం చేయలేవు. ఆ తర్వాత ఆరో వచనం, ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేయుదురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. వావ్, అద్భుతమైన ప్రవచనం. ఇంకా దీనికి మించిన ప్రవచనం నాకు అక్కర్లా. ఈ ప్రవచనం సరిపోద్దన్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the Lord.
హల్లెలూయా.
చదువుతామా? గట్టిగా చదవండి. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి.
మీకు అనుగ్రహింపబడును.
ఇప్పుడు చెప్పండి, మనము దేవుని యందు ఉండాలి, దేవుని మాటలు ఏది బైబిల్ తీసి గుండె మీద పెట్టుకోండి.
మన యందు ఉండాలి.
ఎక్కడ ఉండాలి? మీరు మీరు ఎందులో ఉండాలి? యేసులో ఉండాలి. వాక్యం ఎక్కడ ఉండాలి? మన గుండెలో ఉన్నప్పుడు మనకి ఏది ఇష్టం వచ్చినా, అంటే ఏది ఇష్టమో అది అడగమన్నాడు. దేవుడు తప్పక దయచేస్తాడు.
ఆమేన్.
అవునండి, అవును. దేవుని వాక్యం ఎప్పుడైతే హృదయంలో ఉంటుందో చెడు అడగలేవు. వాక్యం గుండెల్లోకి వెళ్ళింది అనుకోండి, చెడ్డ విషయాలు అడగలేవు, అన్ని మంచి విషయాలు అడుగుతావు. యథార్థమైన భక్తి కార్యక్రమాలు, ఆత్మీయంగా ఎదిగే విషయాలు, కుటుంబానికి మేలు చేసేవి, ఇంటికి మేలు చేసేవి, సమాజానికి మేలు చేసేవి మంచి విషయాలు అడుగుతావు. ఇక్కడ వాక్యం నీ గుండెల్లోకి వచ్చేసింది, నీ గుండెలో మార్పు కలిగించింది, దురాశలు తీసేసింది. అప్పుడు నువ్వు అడిగేవన్నీ కూడా తండ్రిని దేవుడు దయచేయడం ప్రారంభిస్తాడంట, అనుగ్రహిస్తాడంట. కొంతమంది అడిగినను భోగేచ్ఛల కోసం అడుగుతున్నారట, అందుకే దేవుడు ఇవ్వటం లేదట. చదవండి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం చదువుదాం. మీరు ఆశించున్నారు కానీ మీకు దొరకట్లేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, కానీ సంపాదించుకోలేకపోతున్నారు. పోట్లాడుదురు, యుద్ధములు చేయుదురు, కానీ దేవుని అడగనందున మీకు ఏమీ దొరకట్లేదు. ఆ మాట గట్టిగా చదవండి. దేవుని అడగనందున మీకు ఏమీ దొరకట్లేదు.
మీకేమీ దొరకదు.
లాస్ట్ వచనం గట్టిగా చదవాలి.
దేవుని అడగనందున మీకేమీ దొరకదు.
దేవుని మీకేమీ దొరకట్లేదు.
ఎవరిని అడగట్లేదు?
దేవుని.
దేవుణ్ణి అడగండి. కొన్ని విషయాలు దేవుని దగ్గరే ఉన్నాయి, అవి అవి ఆయన రిలీజ్ చేయాలి. అది ఆయన్నే అడిగితే ఇస్తాడు. దాని తర్వాత మాట, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుచున్నారు కనుక మీకేమీ దొరకట్లేదు. కొందరు అడిగినా కూడా దేనికోసం అడుగుతున్నారట? భోగముల కొరకు, మరి వ్యర్థమైన వాటి కొరకు అడుగుతున్నారట. ఇప్పుడు కారు కావాలి ప్రభా, నేను చర్చికి వెళ్ళాలనుకుంటున్నాను, నా ఇంటి వాళ్ళందరూ కూడా బైక్ మీద సరిపోవట్లేదు, కారు ఉంటే నలుగురు ఐదుగురు కలిసి వస్తాము అన్నవారు చేయొద్దండి. కారు లేనుళ్ళు మీకు దేవుడు దేవుని కనికరం చొప్పున ఒక కారు దయచేయును గాక.
ఆమేన్.
మీరు నన్ను పెట్రోల్ అడగకుండా ఉందరు గాక. మీరు అడగబట్టే కారు వచ్చింది, పెట్రోల్ ఇమ్మని నన్ను అడగొద్దు. కారు ఇచ్చిన దేవుడు పెట్రోల్ కొనుక్కునే సామర్థ్యం ఇవ్వడా?
ఇస్తాడు,
ఇస్తాడు. డీజిల్ కొనే సామర్థ్యం ఇవ్వడా?
ఇస్తాడు.
ఇస్తాడు. కారు లేని వాళ్ళు చేయొద్దండి. దేవుని కనికరం చొప్పున మీకు ఒక నివా ఒక వాహనం దొరుకును గాక. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మీరు కారు అడిగినప్పుడు దేనికోసం వాడడానికి అడిగారు?
దేవుని కొరకు.
మందిరానికి అందరం కలిసి వెళ్తాం ప్రభా అని చెప్పే కదా అడిగారు. దురుద్దేశమా మంచి ఉద్దేశమా?
మంచి ఉద్దేశం.
అలా కాకుండా ప్రభా కారు ప్రభా, కారు ఇస్తే ఆదివారం షికారుకి వెళ్తాను అనుకున్నాం అనుకో, దేవునికి తెలియదా?
తెలుసు,
నువ్వేం అడుగుతున్నావు దేవునికి తెలీదా?
తెలుసు.
తెలుసు కాబట్టి అది నీకు దొరకదు. నువ్వు ఎంత అడిగినా అది రాదు. దురుద్దేశంతో నువ్వు అడగొద్దు, మంచి ఉద్దేశంతో అడుగు, దేవుడు నీకు దయచేస్తాడు. ప్రార్థించు. ఒకటి అడిగాడంటే, ప్రభా ప్రభా దేవా దేవా నేను ఒకటి అడుగుతాను ఇస్తావా అని అడిగాడంట. ఇది ఉదాహరణ, ఇది ఒక ఎగ్జాంపుల్. అక్కడ దూత దేవుడు ఉన్నారట. దేవుడు అన్నాడు, అడగరా, నీకేం కావాలి అడుగు, చెప్పు, నేను ఇస్తానని. యవనస్తుడు కదా, ప్రభా నువ్వేమనుకునంటే అడుగుతానంటే, నేనేమనుకుని అడుగు అంటే దూత చూస్తున్నట్టు వీడు ఏం అడుగుతాడని యవనస్తుడు. ఇది ఎగ్జాంపుల్ అని చెప్పాను, ఉదాహరణ. అప్పుడు వాడు అడిగాడట, దేవా దేవా మూడు విషయాలు అడుగుతాను. సరే అడుగు త్వరగా. ఏమనుకోవద్దు దేవా, నేనేమనుకోలే అడిగాడు అని చెప్పి. నాకు నాకు ఏం కావాలి? పెద్ద వాహనం కావాలి ప్రభువా, అందరికి ఉన్న వాహనం లాంటిది కాదు, పెద్ద వాహనం కావాలి. ఏమనుకోవద్దు దేవా అన్నట్టు. ఓకే, దాని ఏముంది, వాహనమే కదా, ఇస్తానులే, నువ్వు భక్తిగా బతుకు, యథార్థంగా జీవించు, మంచిగా జీవించు, ఇస్తానులే అన్నట్టు. ప్రభా ఇస్తావా? అయితే ఇంకో ప్రశ్న, మూడు కదా, ఇంకో రెండోది కూడా అడుగుతాను ప్రభు. సరే అడుగు, రెండోది కూడా అడుగు. సిగ్గేస్తుంది ప్రభు అని. ఎందుకు సిగ్గు మధ్యలో అడుగో. దూత చూస్తుందట ఏం అడుగుతాడని. ప్రభా ఒక బ్యాగు, బ్యాగ్ నిండా డబ్బు ఉండాలి దేవా అన్నాడట. బ్యాగు బ్యాగ్ నిండా డబ్బు ఉండాలా? దూత అనుకుంటాడు, దౌర్భాగ్యుడా, ఇలాంటి పిచ్చి అడుగుతావేంట్రా దేవుని దగ్గర? నిత్యజీవం ఇవ్వు దేవా, మా అమ్మని రక్షించు, మా నాన్న రక్షించు, కుటుంబాన్ని రక్షించు, మా స్నేహితులు రక్షించు, మా ఊరు వాళ్ళని రక్షించు, అలాగే మాకు మంచి జ్ఞానం ఇవ్వు, తెలివివ్వు దేవా అని అడగకుండా పెద్ద వాహనము, బ్యాగు, బ్యాగ్ నిండా ఏం కావాలి, డబ్బు అడుగుతున్నాడు, ఈ పిచ్చోడ్లాగా ఉన్నాడే అని దూత కోపంతో ఊగిపోతుంటే దేవుడు అంటే, దూత ఆగు, వాడు హృదయం ఏంటో నేను తెలుసుకోవాలి, అడగని ఇంకోటి కూడా. ప్రభా ప్రభా ఆఖరిది మూడు విషయాలు, ఆఖరి విషయం అడుగుతా అన్నాను కదా, అడుగు పర్లేదు మూడోది.
నాకు సిగ్గేస్తుంది దేవా. ఎందుకమ్మా సిగ్గు? అడుగు. నువ్వేం అనుకోవద్దు దేవా. నేనేం అనుకోలే, అడుగు. దూత నువ్వు కళ్ళు మూసుకో అన్నాడట. దేవా దేవా నువ్వేమనుకున్నద్దంటే నా చుట్టూ ఆడోళ్ళు నిలబడాలి ప్రభా అన్నాడట. అప్పుడు దూత కొట్టడానికి దగ్గరికి వెళ్తే దేవుడు అన్నాడు, దూత ఆగు, వీడికి ఏం జవాబు చెప్పాలో నాకు బాగా తెలుసు. నెల రోజులు అయింది, రెండు నెలలు అయింది. ఈలోగా వాడికి ఉద్యోగం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తుంటే ఒక ఉద్యోగం వచ్చింది. ఏంటిది? City bus conductor. గట్టిగా చెప్పండి, City bus conductor అని జాబ్ వచ్చింది.
City bus conductor.
వీడు ఇంకా అడుగుతున్నాడు, దేవా దేవా నేను మూడు అడిగాను ఇస్తానన్నావు కదా, ఎప్పుడు ఇస్తావు దేవా అంటే, నువ్వు అడిగినవి నేను ఎప్పుడో ఇచ్చేసాను రా అన్నాడట. ఎప్పుడు ఇచ్చావు దేవా అంటే, గుర్తుపెట్టుకో, పెద్ద వాహనం అడిగావు, ఆర్టీసీ బస్. అదే అలా ఇచ్చావా దేవా, మరి ఎలా అనుకున్నావు? బ్యాగు బ్యాగులో డబ్బులు అడిగాను కదా దేవా, అదే చిల్లర బ్యాగ్ ఉంది కదా, టికెట్ టికెట్ అని తిరుగుతున్నావు, ఆ బ్యాగ్ ఇచ్చాను కదా ప్రభా. మరి మూడో విషయం, అప్పుడు దూతందట, రే నువ్వు బస్సులో తిరుగుతున్న నీ చుట్టూ ఎవరు నాకు నిలబడ్డారు? టికెట్ టికెట్ అంటే ఆడవాళ్ళు నిలబడలే ఫ్రంట్ భాగంలో. అలా ఇచ్చావా దేవా, ఇంకా నాలుగు ఇచ్చేవాడు దేవుడు నీకు. పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, యథార్థంగా మాట్లాడు. ప్రార్థించేటప్పుడు దుర్ దురుద్దేశంతో దురాలోచనతో ప్రార్థన చేయొద్దు. ఆత్మీయ అభివృద్ధి కోసం ప్రార్థన చేయండి. పాడైపోయిన ఆత్మీయ స్థితిని కట్టుము దేవా, నా బ్రతుకును బాగు చేయి, నాకు ఆత్మజ్ఞానం కావాలి. ఈ లోకం అంతా కూడా చెడిపోయి ఉన్నప్పుడు ఈ చెడిపోయిన లోకంలో నేను చెడిపోకుండా నా ఆత్మీయ స్థితిని ఎలా కాపాడుకోవాలి, నా కుటుంబాన్ని ఏ విధంగా దేవుని మార్గంలో నడిపించుకోవాలి, ఆత్మీయ జీవితం ఎలా ముందు కొనసాగించాలి, ప్రార్థనలో విశ్వాసంలో ముందుకు ఎలా ఈదాలి, ఈ ప్రవాహంలో కొట్టుకుపోకుండా నేను ఆత్మీయ ఈత ఈదగలిగే కృపను నాకు దయచేయి. సుడిగుండంలో నేను చిక్కబడకుండా నన్ను శోధనలో తెక దుష్టు నుండి తప్పించు, నన్నే కదా నా కుటుంబాన్ని కూడా తప్పించు. ప్రభు మమ్మల్ని శోధనలోకి తెక దుష్టు నుండి తప్పించమని ప్రార్థన చేసుకో.
తప్పించు.
దేవుని దగ్గర మొరపెట్టు. ఈరోజు పాడైన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరి జీవితాన్ని ప్రభు బాగు చేస్తాడు నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా?
Hallelujah.
Hallelujah.
అయితే మొదటిగా మనం అడగవలసిందే, God restore my family life అనుకుండా ముందుగా రిస్టోర్ my spiritual life అనండి ఒకసారి.
Restore my spiritual life.
Spiritual life, when your spiritual life is restored, then go to the second point. God will restore your broken relationships. మీ ఇళ్లలో భర్తతో మాట్లాడకుండా, భార్యతో మాట్లాడకుండా, అమ్మ నాన్నతో మాట్లాడకుండా ఇల్లున్నాయా? మీరు సమాధాన పడాలి. ఒకరితో ఒకరు మాట్లాడుకోండి, క్షమించుకోండి, తొందరపడి తీర్పులు తీర్చుకోకండి. ఎప్పుడైతే కుటుంబం బాగుంటుందో మీ ఇల్లు, మీ ఇంట్లో ఉన్న సంపద అంతా కూడా బాగుంటుంది. ప్రతి పురుషుడు కూడా వివాహం ఎందుకు చేసుకుంటాడంటే ప్రశాంతంగా బతకొచ్చు, ఇల్లు అన్ని కూడా ఆమె అన్ని బాధ్యతలు చూసుకుంటుంది, ఇంటికి వచ్చేసరికి డ్యూటీ చేసి ఇంటికి రాగానే నాకు హ్యాపీగా మనశ్శాంతిగా ఉంటుంది అని చేసుకుంటాడట. వాడేమో బ్లాక్ కోట్ వేసుకుని ఉన్నాడు, ఆమెమో తెల్లని డ్రెస్ ధరించుకుని ఉంది. ఒక బాబు అడిగాడంట, తాతయ్య తాతయ్య ఏమిటి ఈ పెళ్లిలో పెళ్లి కూతురు తెల్లగా పావురులాగా డ్రెస్ వేసుకుంది, మరి వాడు చూస్తేనే నల్లని కోట్ వేసుకున్నాడు, ఏంటి కారణం అని అడిగితే చెప్తాను రా అని చెప్పానట. ఏంటి చెప్పు తాత తాత అని అడిగితే మనవడికి తాత చెప్పాడంట, ఏం లేదురా, ఈ రోజు వరకు వాడు స్వతంత్రంగా జీవిస్తూ వచ్చాడు, ఆమె తెల్లని పావురం అంటే ఏమనుకున్నావు, ఆమె వీడి జీవితంలో ప్రవేశిస్తున్నటువంటి పెళ్లి కుమార్తె కాబట్టి మరి నల్లని కోట్ ఏంటంటే వాడికి ఈ రోజు నుండి మనశ్శాంతి పోయినట్టే, వాడికి జీవితం అంతా మార. No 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 that's not the way. అది ఇంటర్ప్రిటేషన్ కరెక్ట్ కాదు. మారాలి. భర్త అయినా భార్య అయినా డ్రెస్సులను బట్టి కాదు, కానీ వాళ్ళ ఆత్మీయ స్థితి సమాధానం కలిగి ఉండాలి. భర్త ఇంటికి రాగానే అనేక ఒత్తిళ్ళు సమస్యలతో వస్తాడు కాబట్టి ఇంట్లో సమాధానంగా మాట్లాడే వ్యక్తి కావాలని ఆశపడతారు. ఆ వ్యక్తిని అర్థం చేసుకునే వ్యక్తి కావాలని ఆశపడతారు. ఆ వ్యక్తికి కావాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఆశపడతారు. ఆమెకి చాలా కష్టాలు ఉంటాయి, ఇల్లంతా ఇబ్బందులు ఉంటాయి. బైబిల్లో కూడా ప్రభు చెప్పాడు కదా, స్త్రీ కడగా ఉన్నప్పుడు, అంటే ఆ స్త్రీల ప్రాబ్లంతో ఆమె ఉన్నప్పుడు ఏడు దినాలు ఆమెకు రెస్ట్ ఇవ్వాలని ఉంది. ఏడు దినాలు ఆమె ఏ పని చేయకూడదని ఉంది. నెలంతా కష్టపడుతుంది. So God has designed according to their life. వారి జీవితాలు బాగుండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి దేవుడు పెట్టాడు. లేవికాండంలో పెట్టాడు. లేవికాండంలో స్త్రీ కడగా ఉన్నప్పుడు ఆమెను ఇబ్బంది పెట్టొద్దు, కష్టాలు పెట్టొద్దు, ఆమెకు పనులు ఇవ్వద్దు, ఆమె రెస్ట్ తీసుకోవాలి. ఆ టైంలో ఆమె రెస్ట్ తీసుకుంటున్నప్పుడు ఆమె దేహం అంతా ఆరోగ్యకరంగా మారుతుంది, ఆమెకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి కడగా ఉన్న స్త్రీను మీరు ఇబ్బంది పెట్టకూడదని చెప్పాడు. పురుషుడా, నీ వివాహమైనప్పటికీ నీ భార్యను కూడకూడదు, ఆమెను ముట్టవద్దు, ఆ ఏడు రోజుల్లో ఆమెకు విశ్రాంతిని ఇచ్చేయమన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది పిల్లరా. అన్ని కూడా మేలు కొరకే దేవుడు రాశాడని వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? పురుషుడు స్త్రీ వాళ్ళని కలుగు చేసిన సృష్టికర్త అని దేవుడు చెప్పాడు. చదవండి లేవికాండం పదిహేను పంతొమ్మిదో వచనం.
స్త్రీ దేహమందుండు స్రావము రక్తస్రావమైన ఎడల ఆమె ఏడు దినములు కడగా ఉండవలెను. ఆమెను ముట్టువారందరూ సాయంకాలం వరకు అపవిత్రులగుదురు.
అంటే ఆమెకు పని చెప్పొద్దు, వెళ్ళిపోయి పనులు చెప్పి ఆమెను ఇబ్బంది పెట్టొద్దు, let her take rest అని చెప్పి అంటున్నాడు. ప్రార్థనాపూర్వకంగా ఆ దినాలు మరి కృత ఈ కృత నిబంధనలో అనేక పనులు చేస్తున్నారు, అనేక మంది కష్టాలు పడుతున్నారు. కాబట్టి వాళ్ళని ఎప్పుడు ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దు. నీ భార్యని ఇబ్బంది పెట్టద్దు, నీ కుమార్తెని ఇబ్బంది పెట్టద్దు, నీ సహోదరుని ఇబ్బంది పెట్టద్దు. వారంతా కూడా బలహీనమైన ఘటన తెలుసుకుని వారికి సహకారులుగా ఉండమన్నాడు దేవుడు. అలాగే పురుషులారా, మీరు కూడా సమాధాన పడే వారుగా ఉండండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి. ఆ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అనేవి రిస్టోర్ అవునుగాక.
ఆమేన్.
రైట్, తర్వాత వాక్యం చదువుదాం. The third point, God will restore your lost health, whatever the health that you have lost. పాడైపోయిన నీ ఆరోగ్యం తిరిగి బాగుపడునుగాక.
ఆమేన్.
చాలా మంది మనం చూస్తున్నాం. నీ విదేశాలకు కూడా వెళ్ళాను, అనేక ప్రాంతాలకు ప్రభు తీసుకువెళ్ళాడు, అనేక మంది భక్తులు పిలిచారు, వీసాలు ఇప్పించారు, వీసాలు వాళ్ళే తీసుకుని రమ్మన్నారు, టికెట్లు పెట్టుకున్నారు. కొన్ని చోట్ల మనము, కొన్ని చోట్ల వారు ఏ విధం చేతనను ప్రార్థనా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, సభలు జరుగుతున్నప్పుడు ప్రార్థనలో పాల్గొంటున్నాం. అయితే ఇండియా నుండి ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఆ వీల్ చైర్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి ఎయిర్పోర్ట్లో. వీల్ చైర్స్ అన్నీ లోపలికి వెళ్ళాకే అప్పుడు లోనికి పనిస్తారు. ఎవరిని? ఇక మిగిలిన పాసెంజర్ని. ముందు వీల్ చైర్ వారికి ప్రయారిటీ ఇస్తారు.
హాంకాంగ్లో, చైనాలో వీల్ చైర్స్ ఎన్ని ఉంటాయో పదహారు పదిహేను ఉంటాయేమో అనుకున్నా. ఒక్క వీల్ చైరే ఉంది. వాళ్ళు వెళ్ళాక మిగిలిన వాళ్ళందరూ ముసలోళ్ళు, పెద్దోళ్ళు అందరూ కూడా లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఆ తర్వాత మళ్ళీ మన దేశానికి వచ్చాను. మళ్ళీ ఎయిర్పోర్ట్ దగ్గర ఆగితే వీల్ చైర్స్ అన్నీ పదహారు లెక్క పెట్టేవాడిని. ఒకసారి అయితే వీల్ చైర్స్ పదిహేను. ఏంటి ఇన్ని వీల్ చైర్స్ ఎలా ఉన్నాయంటే మనోడికి నడకొచ్చినా కూడా కావాలని ఏం చేస్తారంట, పెద్దోళ్ళు నడవలేనంటే పర్వాలేదు. ఇప్పుడు వీల్ చైర్స్తో వెళ్ళే వ్యక్తి కూడా ఫ్రీగా త్వరగా ముందుకు పంపిస్తారు. కాబట్టి నడవలేను నడిచేవాడు కూడా ఏం చేస్తున్నాడు? ఎలా తెలిసింది నాకంటే, వాళ్ళు దిగిన తర్వాత దుబాయ్లో కొద్దిసేపు టైం ఉంటుంది అక్కడ ఇంకో ఫ్లైట్కి మార్చడానికి. ఆ వీల్ చైర్లో ఉన్నవాడు లేవకూడదు కదా. ఆ అమ్మడం కొనే దగ్గర మాత్రం పుట్టుక్కులు చెలిపి అన్నీ కొనేసుకుంటున్నాడు. వచ్చేసి బ్యాగులు వేసుకుని మళ్ళీ ఓరి బద్దకస్తులారా, అక్కడ అమ్మే దగ్గర కొనే దగ్గరేమో హుషారు ఎక్కడ లేని హుషారు వచ్చింది, లేచి అంత నడిచావు, నువ్వు కొనాల్సిన కొనేసావు, బిల్లింగ్ చేసుకున్నావు, వచ్చి మళ్ళీ అని కూర్చున్నావు. అది తోసుకుని వెళ్తున్నా. అందరూ చేయరా పని, కొంతమంది చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, మనం తినే ఆహార పదార్థాలు ఏమైనా తేడా ఉందా? ఎందుకు మన వాళ్ళందరికీ మోకాళ్ళు వీక్ అయిపోవడం, మోకాళ్ళు నడవలేకపోవడం, కష్టపడితే అంటే ఎక్కడో మనం తినే ఆహార పదార్థాల్లో మార్పులు తీసుకోవాలి. మనం ఎక్కడో మనం చేసేటువంటి పద్ధతుల్లో మార్చుకోవాలి. ఎందుకు మనం అలా నీరసం అయిపోతున్నాం? ఎందుకు ఆ విధంగా దేహం అనారోగ్యం పాలవుతుంది అంటే మనం తినే పదార్థాలు ఏదో తేడా ఉందా? తేడా ఉంటే అవి ఏం తింటున్నాం లెక్కగట్టి ఏమి తినాలి ఏమి తినకూడదు డాక్టర్లను అడగండి. నేను పాస్టర్ని, డాక్టర్లను అడగండి. అవి మా పాస్టర్ గారు చెప్పారని చెప్పి మీరు ఏదైనా తిని తేడా వస్తే మా అయ్యగారు తినమన్నారని నా మీద దోషేస్తారు. కాబట్టి అందుకే నేను తెలివిగా నేను చెప్పను. ఎవరిని అడగాలి మీరు? మీ డాక్టర్లను అడగండి.
డాక్టర్
పరమ డాక్టర్ అయిన ప్రభు చెప్పాడు ఆల్రెడీ. దేవుని వాక్యాలు ఎన్నో చోట్ల చెప్పబడ్డాయి. ఆ విషయాలు మీరు పాటించండి, ఆత్మీయమైన విషయాలు పాటించండి. ఆహారము నీరు సరిగా తీసుకోవడం ప్రయత్నించి ప్రార్థన చేసుకొని తినండి. బైబిల్ చెప్తుంది కదా, యాభై మూడో కీర్తన నాలుగు మూడు నాలుగు వచనాల్లో, పద్నాలుగో కీర్తన మూడు నాలుగు వచనాల్లో, అలాగే నీవు భోజనం చేయనప్పుడు నీవు ఆహార ప్రార్థన చేసుకుని చేయాలట. ప్రార్థించుకొని భోజనం చేయాలి. పిల్లలకు కూడా నేర్పండి ఏం చేయాలి, గట్టిగా చెప్పాలి.
ప్రార్థన ప్రార్థించితే
ఇక్కడ కూడా ఎంతమంది ప్రార్థిస్తున్నారో చూద్దాం. భోజనాలు వడ్డించినప్పుడు ప్రార్థిస్తున్నారా లేదని చెక్ చేయండి అన్న. ఏ రాగానే తినేయొద్దు. అది ఆహారం బాగున్నా బాగాలేకపోయినా ఏదో దేవుని మన ఆకలి తీర్చడానికి ఇచ్చారు. మనం వచ్చింది భోజనం కోసం కాదు, మనం దేవుని వాక్యం కోసం వచ్చామని వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా? ఆమేన్, ఆమేన్. Praise the Lord. మన ఆకలి టైంలో ఆకలి తట్టుకోవడానికి ఒక బిస్కెటో, ఆకలి తట్టుకోవడానికి ఒక పండో, ఆకలి తీర్చుకోవడానికి ఏదో చిన్న ఆహార పదార్థమో ఉంటే ఆకలి తీరుతుందంటే రుచి కోసం తింటలేదు, నేనేదో దాని కొరకే బలం పొందుకోవాలి నేను రాలేదు. I came for God's word. దేవుడిచ్చే స్ట్రెంగ్త్, దేవుడిచ్చే బలం, దేవుడిచ్చే కృపను పొందడానికి నేను ఇక్కడికి వచ్చాను. వాక్యము చేత బలపరచబడ్డాను, ఎస్ ఆశీర్వదించబడి వెళ్తున్నాను అనే ఆలోచనతో మనం ఉండాలి. అక్కడ మనం మనం ఆహార పదార్థాల కోసం రాలేదు కాబట్టి ప్రభు వైపే చూస్తుండాలి. మీ ఆరోగ్యం బాగోను గాక. దేవుడు మీ ఆరోగ్యాలను సరిచేయాలన్న ప్రార్థన. మీలో ఎంతమంది ఆహారపు విషయాల్లో జాగ్రత్త పడతారో చేతులు పైగా దేవుని స్తోత్రం చెప్పగలరా?
షుగర్లు బీపీలు అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు? ఆహారపు అలవాట్ల వల్ల. షుగర్ బీపీలు తేడా ఎందుకు వస్తుందంటే బాడీలో ఆహారం మార్చుకుంటే మళ్ళీ మీరు సరిచేయబడతారు. వ్యాయామం చేయడం ప్రారంభిస్తే మళ్ళీ దాని లెవెల్స్ నార్మల్గా వచ్చేస్తుంటాయి. You can do small changes. ఇంట్లో చిన్న చిన్న మార్పులు చేస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. రోజు మీ సోఫా ఇటు ఉందనుకోండి, ఈరోజు ప్రార్థన అయ్యాక సోఫా అటు తీసి ఇటు వేయండి, ఇటు పక్క ఉన్న డైనింగ్ టేబుల్ అటు పక్క పెట్టండి. ఇంట్లో చిన్న మార్పులు చేయండి. మీ పిల్లలు స్కూల్ నుండి రాగానే ఏమంటారు, మా ఇల్లు మారిపోయింది అమ్మా, ఏంటి కొత్తగా ఉంది అంటారు. అవునా కదా?
అవును అవును.
గట్టిగా చెప్పండి. ఏం చేశారు? అదే సోఫా అటు తీసి ఇటేశారు. ఎక్కడున్న టేబుల్ అంటే చిన్న మార్పు చేస్తేనే పిల్లలకి ఆశ్చర్యం అనిపించింది, అమ్మా ఏంటి ఇల్లు భలే ఉంది, నూతనంగా ఉంది. చిన్న మార్పు చేస్తేనే ఆరోగ్యం బాగుపడబోతుంది. దేవుని గట్టిగా స్తోత్రాలు చెప్పండి. Praise the Lord.
హల్లెలూయా.
మీరు బాగుపడాలి, మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలి, మీరు దేవుని కొరకు జీవించాలి. దేవుడిచ్చిన బలము, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. దేవుడిచ్చిన సమయాన్ని వృధా చేసుకోవద్దు.
చేసుకో
చదువుదాం వాక్యంలో మరొక విషయాన్ని కూడా. దేవుని దగ్గర అడగండి, ప్రభా పాడైపోయిన ఆరోగ్యం తిరిగి బాగుపడాలి తండ్రి అని. God will restore your financial status. మన ఆర్థిక విషయాలు కూడా సరిచేయబడతాయట. ఆర్థిక విషయాలు. ఆ ఫ్లైట్లో కూర్చొని వెళ్తున్నప్పుడు నా పక్కన కూర్చున్న తమ్ముడు అంటాడు, నాకు ఇంకేమైనా ప్లేట్ మిగిలితే ఇంకో ప్లేట్ ఏమైనా ఇస్తారా అని అడిగాడు. ఆ ఎయిర్ హోస్టెస్ చెప్పారు, ఒక్కొక్కరికి ఒకటే నాయనా అని చెప్పన్నారు. నాకు ఆకలి తీరట్లేదు, please give me one more అని చెప్పి అడిగాడు. ఇప్పుడు మిగిలితే అందరికి ఇచ్చాక మిగిలితే ఇస్తామని చెప్పన్నాడు. మళ్ళా బెల్ కొట్టాడు. అక్కడ లైట్ ఆన్ చేసినప్పుడు అంతా వాళ్ళు why you call me అంటే I want one more plate అన్నాడు. తిన్నాడు, రెండో ప్లేట్ కూడా తిన్నాడు. నేను వాడు బాగా ఆకలితో ఉన్నట్టున్నాడు, నేను ఎందుకు తినాలని చెప్పి నాది కూడా తింటామంటే ఎస్ అంటున్నాడు. అమ్మో వీడు తిండిపోతున్నా అర్థం అయిపోయింది. నేను ఫాస్టింగ్ ఉంటున్నాను, నువ్వు తింటావా అని చెప్పాడు. ఎస్ అంటున్నాడు. రై అందరూ ఒకటి తిని ఊరుకుంటే నువ్వు తిండిపోతులాగా ఎన్ని తింటున్నావు? ఏంటి ఆతుర ఆతృత ఎందుకు? కరువుపోతుడిలాగా తిన్నావు, ఆగు, ఆకలి సరిపోద్ది. అందరికీ ఆకలి తీరడం కోసం వాళ్ళు పెట్టారు. యాభై గ్రాములు పెట్టినా వంద గ్రాములు పెట్టినా అది ఆకలి తీరడం కోసం. ఇక్కడే కష్టపడవు కదా, ట్రైన్లో ఫ్లైట్లో ప్రయాణం జరుగుతుంది కాబట్టి they have measurement. ఆ సైంటిఫిక్గా ఆలోచన చేసే వాళ్ళు ఏర్పాటు చేశారు. నువ్వు ఎందుకు అలాగా తిండికి బానిస అయిపోతావు? అబ్బా నడవలేకపోతున్నానండి, అయ్యా నడవలేకపోతున్నాను, నా బ్యాగ్ పట్టుకుంటారా, నా బ్యాగ్ తీ పైన బ్యాగ్ దింపడానికి నేను సాయం చేయాలి, వాడు బ్యాగ్ తీసుకుని నడవడానికి ఇంత ముఖ్యం మూలుగుతున్నావు, మూడు ప్లేట్లు తిన్నావు, అవసరమా? అవసరమా? ఏది ఎనర్జీ ఏది మరి నీకు? ఒక ఒకటి తిన్నోడు చక్కగా బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోతుంటే నువ్వు మూడు తిని నీ బ్యాగ్ పైన కిందకి దింపలేకపోతున్నావు, నా సహాయం అడిగావు. నేను రెండు సార్లు బ్యాగులు తీసి పెట్టాను, పైన పెట్టడం నా పనే, దింపడం నా పనే. మరి నీ ఆరోగ్యం ఏమైపోయింది? దయచేసి తిండిలో నుండి అంతా వచ్చేస్తుంది అనుకోవద్దు. దేవుడు మనకి ఇచ్చిన ఆహారం తిందాం, మిగిలిన టైంలో ప్రార్థన చేద్దాం. నన్ను బలపరచువాడు ఆయన అన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
బలము ధరింపజేయవాడు ఆయనే అనండి.
బలము ధరింపచేయువాడు హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు మీకు మంచి బలమును దయచేయును గాక.
ఆమేన్.
ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. కనీసం నా కోసమైనా ప్రార్థన చేయండి. బైబిల్లో మోషే అట నూట ఇరవై సంవత్సరాలకు కూడా ఆయన కంటి చూపు తగ్గలేదు, కాలు సత్తువ తగ్గలేదట.
తగ్గలేదు, తగ్గలేదు.
నడిచాడు, పనిచేశాడు, సేవ చేశాడు. మీ సేవకుడు కూడా అలాగ బలం ఇస్తాడు. బలం ఇమ్మని ఎంతమంది ప్రార్థన చేస్తారు?
Yes Lord. Amen.
చేస్తారా?
Hallelujah.
చేయండి. ఒకసారి ఆ వాక్యం చదవండి, మీరు కూడా ప్రార్థన చేయండి. ప్రభువా, ఇదిగో వీళ్ళందరికీ మంచి శక్తి బలము కలుగునుగాక.
Amen.
మరి కాలేబు అంటాడు, నాకు ఎనభై సంవత్సరాలు నాకు దేవుడు నన్ను పిలిచినప్పుడు సేవలో, కానీ ఇప్పటికీ నేను ఇంకా బాగానే నలభై సంవత్సరాలు అప్పుడు వచ్చాను, ఎనభై సంవత్సరాలు కూడా నా బలం తగ్గలేదు, నాకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు అంటాడు. దేవుడు మీకు శక్తిని బలం ఇచ్చునుగాక.
Amen.
ఆయన పాడైపోయిన వాటిని బాగు చేయవాడు. రిస్టోర్ ఫైనాన్షియల్ స్టేటస్, మన ఆర్థికంగా వర్ధిల్లాలి. భక్తుడు యోబు అంటాడు, దేవా నా కష్టార్జితమును స్థిరపరిచితివి. అవును, మా దేవుని మన కష్టపడే కష్టార్జితం మీకు మీ కుటుంబానికి నిలబడాలి. నువ్వు కష్టపడిందంత డాక్టర్ పాలు అంటే హాస్పిటల్ పాలు, మందుల పాలు అయితే ఏంటి ప్రయోజనం? కనుక నీవు కష్టపడింది లోకం పాలు అవ్వద్దు, అన్యుల పాలు అవ్వద్దు, నీ కష్టార్జితం నీకు మిగిలి ఉండాలి అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి భయపడుతున్నావు. నో, నలభై ఏళ్ళు దాటినాక అందరూ వెళ్ళి ఫుల్ బాడీ చెకప్ చేయించండి, తప్పులేదు. ఫుల్ బాడీ చెకప్ చేయించడానికి భయపడుతున్న వాళ్ళు చాలామంది. ఏమంటే రక్తం తీస్తారు, ఎందుకు భయపడుతున్నావు? రక్తం తీస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు, రక్తం మాట్లాడుతుంది. మనిషి రక్తము, మనిషిలో షుగర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది, షుగర్ ఎంత ఉంది, మనిషిలో ఉన్నటువంటి ఆ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, లివర్ ఎలా పనిచేస్తుంది, ఆ కిడ్నీ ఫంక్షనింగ్ ఎలా ఉంది, హార్ట్ ఫంక్షన్ ఎలా ఉంది, అంత బ్లడ్డే మాట్లాడుతుంది. నీ దగ్గర నుండి కొంత బ్లడ్ వాళ్ళు తీస్తారు. ఆ బ్లడ్ వాళ్ళు సరైన డయాగ్నోసిస్ సిస్టమ్ అయితే వాళ్ళు డయాగ్నోస్ చేసినప్పుడు నీ రక్తము నువ్వు ఏదైతే ఇచ్చావో ఆ రక్తము నీ గురించి ఎంత మాట్లాడుతుంది, నీ కిడ్నీల గురించి మాట్లాడుతుంది, నీ లివర్ గురించి మాట్లాడుతుంది, నీ దేహంలో ఏం జరుగుతుందో కూడా నీ రక్తం సమాచారం ఇస్తుంది. అంటే రక్తంలో అన్ని దేవుడు దాచిపెట్టాడా? ఎస్. అందుకే ఏ ఏ దోషము, ఏ పాపము, ఏ రోగము లేని, మచ్చ డాగు లేని నిష్కలంకమైన రక్తం మనకిచ్చాడు మనల్ని బాగు చేయడానికి. యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. Praise the Lord.
స్తోత్రాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మొన్న ఈ మధ్య మనం వింటున్న ఫిఫ్టీ ఇయర్స్లో చాలామంది అక్కడక్కడ పోతున్నారు అని ఒక అతను నాకు భయం వేస్తుంది అంటూ వచ్చాడు. ఎందుకు భయపడుతున్నావు? ఆయనకు ఫిఫ్టీ అంటే, ఈయనకు ఫార్టీ అంటే, ఆయనకు ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్, అది ఎన్ని తలంచుకొని ధ్యానిస్తున్నావా? ధ్యానిస్తే నువ్వు కూడా వాళ్ళకంటే ముందు పోతావు. నువ్వు ఆ ధ్యానంగా చేయాల్సింది ఏ వాక్యం, ఏం ధ్యానించాలి?
వాక్య ధ్యానం
నేను చావను సజీవుని యెహోవా క్రియలు వివరిస్తాను.
వివరించదు.
నాకు జీవం పోసిన వాడు దేవుడే. ఆయన నన్ను ఎన్ని సంవత్సరాలు ఉంచుతాడు, అన్ని సంవత్సరాలు సజీవంగా ఉంచుతాడు. నాకు దీర్ఘాయుష్నిచ్చేవాడు నా దేవుడే అని ప్రార్థించి నూట పద్దెనిమిదో కీర్తన నూట పదిహేడో వచనం, నూట పద్దెనిమిదో కీర్తన పదిహేడో వచనం చదివి ప్రార్థన చేసుకో. దేవుడిని దీవిస్తాడు నమ్ము. నేను చావను, చదవని గట్టిగా, నేను చావను సజీవుడినై.
యెహోవా క్రియలు వివరించెదను.
ఈ మాట హాస్పిటల్లో ఉన్నా ఎక్కడున్నా నువ్వు పలకారు, నేను చావను సజీవుడినై
యెహోవా క్రియలు వివరించెదను.
వివరిస్తాను. ఒక బ్లడ్ టెస్ట్ చేయించు చేయించు ఆ టెస్ట్లో ఏమొస్తుందో తెలుసుకో. కొలెస్ట్రాల్ ఎక్కువ పెరిగిపోయిందో దాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, గుడ్ కొలెస్ట్రాల్ ఎంత ఉంది వాళ్ళు చెప్తారు.
ఆ యొక్క సిస్టమ్ నీకు చూపిస్తుంది. డాక్టర్ నీకు సలహా ఇస్తాడు. దానికి ఏం చేయాలో చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రార్థించండి, అవన్నీ లెవెల్లోకి తీసుకురండి. దేవుని దగ్గర మొరపెట్టండి, ప్రార్థించండి, ప్రయత్నం చేయండి. భయపడుతూ కూర్చుంటే భయం నిన్ను తినేస్తుంది. దేనికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆఖరిగా ముగించే ముందు మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీ కష్టార్జితం దేవుడు దీవించాలన్న వారంతా చేయొద్దండి. అందుకే ప్రార్థించాలి. అబ్రహాము తన కష్టార్జితం దీవించబడేలాగా దశం భాగములు తీసి దేవుని పనికిచ్చాడు. తన కుమారుడు ఇస్సాకు నేర్పించినప్పుడు బైబిల్ లేదు, చర్చెస్ లేవు, పాస్టర్స్ లేరు. విశ్వాసం మూలంగా చేశాడు. ఆయన కుమారుడు ఆయన కుమారుడు ఆయన కుమారుడు కంటే అబ్రహాం మనవడు కూడా చెప్పాడు, నాయన నువ్వు ఎక్కడ ఏది సంపాదించినా మొదటి ప్రథమ ఫలము, అలాగే దశమ భాగంలో దేవుని పనికి వెళ్ళిపోవాలరా, ఆ విధంగా ఇచ్చినప్పుడు నువ్వు బాగుపడతావని. ఆ మనవడే పన్నెండు మందిని పిల్లలు కన్నాడు. ఆ పన్నెండు మంది పిల్లలే పన్నెండు గోత్రాలు. ఆ పన్నెండు మంది గోత్రాలే ఇజ్రాయేల్ దేశంగా మారి ఇప్పుడు మన న్యూస్ పేపర్లు అంతా ఇజ్రాయేల్ హమాస్ అంటున్నామే. ఆ ఇజ్రాయెల్ దేశం ఎక్కడి నుండి వచ్చిందంటే ఆ భక్తుడు ప్రార్థన చేసి దేవునికి ప్రథమ ఫలం ఇచ్చేటువంటి కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళే. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం, చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం, ప్రార్థన చేద్దాం. వాళ్ళు ఇప్పుడు ప్రార్థన మాని తగ్గిపోయారు. ప్రార్థనలో, వాక్యంలో వాళ్ళకి కూడా ఒక ఉద్యమం రాబోతుంది. దానికి ముందుగా దేవుడు మన అన్ని దేశాల్లో ఉద్యమాన్ని ఇచ్చాడు. అది ప్రవచన లేఖన ప్రకారంగా నెరవేరబోతుంది. ముగించే ముందు ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వాళ్ళు కూడా రక్షించబడాలని ప్రార్థన చేయండి. దేవుని చిత్తం జరుగునుగాక, ఆ యుద్ధాల్లో సమాధానం వచ్చునుగాక. ఆమేన్. ఎవరు పాడైపోకుండా దేవుడు కాపాడాలని. యెషయా నలభై నాలుగు ఇరవై ఆరు వచనం, పాడైన స్థలమును బాగు చేయవాడను నేనే. Of ruined, whatever that is ruined, he will restore. How many of you believe that God can restore my life or your life? Yes. Believe that, say that God will restore me. అనండి ఒకసారి గట్టిగా.
God will restore me.
Broken things can become blessed things if you let God do mending. When God started mending you, and everything will become in order. దేవుని చేతికి అప్పగించుకున్నప్పుడు దేవుడి కార్యం చేయడం ప్రారంభిస్తే అద్భుతమైన రీతిగా దేవుడు నిన్ను ఆయన మోల్డ్ చేయగలడు. He can make you something. Lord, make me, mold me and anoint me and bless me అని మీరు ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ మీలో కార్యం జరిగించునుగాక. ఇప్పుడే మీ జీవితంలో అనేక స్థితులు, అంటే ఏ స్థితిలో నువ్వు పాడైపోయిన స్థితిలో నువ్వు ఉన్నా మీ చేతిని పైకెత్తండి. ఆత్మీయంగా కానీ, ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ప్రభు నన్ను బాగు చేయమని గట్టిగా ప్రార్థన చేయగలరా? స్వరమెత్తి ప్రార్థించండి. కుటుంబంలో కానీ, పిల్లల విషయంలో కానీ, పెద్దలు కానీ ప్రార్థించండి స్వరమెత్తి. ప్రభు మమ్మల్ని బాగు చేయవాడు నీవే నాయన. ఇదిగో పాడైపోయిన స్థలంలో బాగు చేస్తాను వాగ్దానం చేశావు. నా కుటుంబం బాగవ్వాలి, నా ఇల్లు బాగుండాలి, ఆత్మీయ దీపం బాగుండాలి ప్రభా, ఆత్మీయ జీవితంలో నేను బాగుండాలి, నేను బాగు చేయబడాలి ప్రభా అని ప్రార్థిద్దాం. స్వరాలు ఎత్తండి, కంఠమెత్తి ప్రార్థన చేయండి.
యేసయ్యా,
God is listening to your prayers.
దేవా, మా స్థితిగతులు మార్చు అయ్యా.
అందరి స్వరాలు రావాలి. స్వరమెత్తి ప్రార్థించండి. వెనుకున్న, మధ్యలో ఉన్న, నువ్వు ఏ స్థితిలో బాగాలేకపోయినా పాడైపోయిన స్థలంలో నువ్వు బాగు చేస్తాను తండ్రి.
తండ్రి, జీవితాన్ని, ప్రభా.
ఆయన పాడైపోయిన స్థలంలో బాగు చేయవాడు.
ప్రభా, మీరు రిస్టోర్ చేసే
ఈరోజు ప్రార్థిస్తుండగా ఈ వాగ్దానం విని ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆయనే మిమ్మల్ని బాగు చేయబోతున్నాడు.
అయ్యా మా జీవితం
ఆయన సన్నిధిలో మీరు బాగు చేయబడతారు. నీ ఆరోగ్యం బాగు కాబోతుంది, నీ మనస్సు బాగు కాబోతుంది, నీ ఆలోచనలు బాగు చేయబడతాయి, నీ కుటుంబం బాగయ్యే రోజు రాబోతుంది. ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. ప్రభు సన్నిధిలో, ప్రభు నన్ను బాగు చేసే దేవుడు నీవే. ఆరోగ్య విషయంలో, ఆత్మీయతలో, ఆర్థికంగా అన్ని విషయాల్లో మేము బాగవ్వాలి తండ్రి. నీ చిత్తం మాలో జరగాలి ప్రభా. మమ్మల్ని బాగు చేయవాడు నీవే తండ్రి. అయ్యా నా కుటుంబాన్ని బాగు చేయము నాయన, నా ఆలోచనలు బాగు చేయండి, నా మనస్సును బాగు చేయండి, నా హృదయాన్ని బాగు చేయమని ప్రార్థిస్తున్నాండి. ప్రార్థిస్తున్న ప్రతి హృదయంలో ప్రభా మార్పును దయచేయండి, వ్యర్థమైనవన్నీ తొలగించండి, ఆత్మీయ స్థితిలో వీరు వర్ధిల్లటకు మార్గం సరళం చేయండి. వీరిని బలపరచువాడు నీవే, వెలిగించేవాడు నీవే నాయనా.
అభిషేకముపై
నీ పరిశుద్ధనామములో ప్రార్థిస్తుండగా వీరు బాగుపడాలి, వీరి కుటుంబాలు బాగుపడునుగాక, వీరిళ్ళు బాగుపడునుగాక, వీరి ఆత్మీయ స్థితి బాగుపడునుగాక, వీరి ఆరోగ్యము బాగుపడునుగాక. నీ కనికరం చొప్పున పిల్లలు పెద్దలు అందరూ కూడా బాగుపడే కృపనిమ్మని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.
నీకు స్తోత్రం. బాగు
చేతులు ప్రభు పెట్టి గట్టిగా ప్రార్థన చేద్దాం. దేవా నన్ను బాగు చేస్తున్నందుకు స్తోత్రం అనే విశ్వాసంతో దేవునికి స్తోత్రాలు చెప్పండి. నా కుటుంబాన్ని బాగు చేస్తున్నందుకు స్తోత్రం, నా ఇంటిని బాగు చేస్తున్నందుకు స్తోత్రం అని స్వరాలు ఎత్తండి గట్టిగా. ప్రభుని మహింపరచు. నేను నీ యందును మీ మాటలు నా యందు నిలిచి ఉన్నట్లయితే మమ్మల్ని బాగు చేయవడం నీవే నాయనా. స్తుతి యాగం చెల్లిస్తున్నా మా తండ్రి. ఆశ్చర్యకరడానికి స్తోత్రం, అద్భుతకరడానికి స్తోత్రం.
యేసయ్యానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా.